తిరుపతి జిల్లా నాయుడుపేట పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం సెంటర్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. కర్ణాటక రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ప్రభుత్వ కాంట్రాక్టు పనులతో పాటు గనులు, ఖనిజ సంపదతో భాగస్వామ్యం కల్పిస్తుందని తెలిపారు. అదే పద్ధతిలో ఆంధ్రాలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం దళితులకు ప్రభుత్వ కాంట్రాక్టులు, గనులు తప్పక కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు గాడి వెంకటకృష్ణయ్య, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
మొదటిది ప్రభుత్వ కాంట్రాక్టులు, రెండవది ప్రభుత్వ గనులు. కాంట్రాక్టుల్లో డబ్బుంది, గనుల్లో డబ్బుంది. ఈ డబ్బును దోచుకుంటున్నారు కొంతమంది మాత్రమే. మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో బంధువులు దోచుకుంటున్నారు, బాగా దోచుకుంటున్నారు, కోట్లు కోట్లు దోచుకుంటున్నారు. మరి గనులు ఉన్నాయి ఇక్కడ, క్వార్జ్ గనులు అక్కడ ఉన్నాయి సైదాపురంలో. చిల్లకూరు దగ్గర మరి సిలికాన్ ఇసుక ఉంది, ఇక్కడ సూళ్ళూరుపేటలో ఇసుక ఉంది. ఇసుకను ప్రతిరోజు కోట్ల రూపాయల డబ్బు దోచుకుంటున్నారు కూటమి నేతలు. కోట్ల రూపాయలు, ఒక రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 3 రూపాయలు కాదు, కోట్ల రూపాయలు దినానికి దోచుకుంటున్నారు. ఎవరబ్బా సొత్తు ఇది? ఎవరబ్బా సొత్తు ఇది? ప్రజల సొత్తుని పేదవాళ్ళకి పంచవయా చంద్రబాబు నాయుడు? నువ్వేదో మాటలు ప్రతిరోజు ఏదో కొత్త కొత్త మాట చెప్తుంటావు. ఇక్కడ పంచు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ ఇస్తా ఉంది 24% ప్రభుత్వ కాంట్రాక్టులు ఎస్సీలకు ఇస్తా ఉంది, ఓబీసీలకు ఇస్తా ఉంది, గిరిజనులకు ఇస్తా ఉంది. అదే విధంగా ఇక్కడ ప్రభుత్వ కాంట్రాక్టులు ఇక్కడ ఇవ్వాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. నువ్వు తప్పించుకోలేవు, నువ్వు ఉత్త మాటలు చెప్పొద్దు. పేదరికాన్ని తీసేస్తాను, అవినీతిని ఎన్ని మాకు ఉత్త బొలి మాటలు ఆపేసేయి. మాకు కావాల్సింది ప్రభుత్వ కాంట్రాక్టులు వెంటనే వెంటనే ఎస్సీలకు ఇవ్వాలి. మరి ఓబీసీలు వెనుకబడిన వర్గాలకు పెద్ద పీట, పెద్ద పీట అంటే ఏం పీట? పీట లేదు, గీట లేదు. తప్పనిసరిగా ఓబీసీలకు వెనుకబడిన వర్గాలకు 50% ఉన్నటువంటి వెనుకబడిన వర్గాలకు ఖచ్చితంగా ప్రభుత్వ కాంట్రాక్టులు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఇస్తున్నాం కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో, బెంగళూరులో. అదేవిధంగా ఇక్కడ ఇవ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి గనులు ఉన్నాయి, గనులు అక్కడ ఇస్తున్నావు అందరికీ. నువ్వు ఎవరికి ఇస్తున్నావు? మీ బంధువులకు ఇచ్చుకుంటున్నావు. ఎంత వేల కోట్ల రూపాయలు దంచుకుంటున్నారు మీరు. మరి ఎవరు తీసుకెళ్తున్నారు ఇసుక? పేరు చెప్తావా, నన్ను చెప్పమంటావా?
క్వార్ట్జ్ ఎవరు ఎత్తుకోబోతున్నారు? నువ్వు చెప్తావా, నేను చెప్పమంటావా? సూళ్ళూరుపేటలో, సత్యవేడులో దోసుకుంటా ఉన్నారు. దీన్ని వెంటనే ఆపాలని నేను చంద్రబాబు నాయుడిని చెప్తున్నాను. ఎందుకు అడుగుతున్నాను? ఆయన చెప్పాడు అవినీతి లేని ప్రభుత్వాన్ని ఇస్తాను. ఇదిగో అవినీతి నీ కళ్ళ ముందే ఉంది, వెంటనే ఆపు ఈ గనుల పైన. మరి వెంటనే ఈ అవినీతి చర్యలు వెంటనే ఆపాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ, మరి ప్రభుత్వ కాంట్రాక్టులు కూడా తప్పనిసరిగా కాంగ్రెస్ చెప్పిన ప్రభుత్వం ఇస్తున్నట్టుగా ఎస్సీలకు, ఓబీసీలకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాం.